విద్యార్థుల్లో ఉన్న ప్రతిభా పాటవాలను వెలికితీయడంతో పాటు విద్యా వ్యాప్తికి టాలెంట్ టెస్టులు ఎంతగానో దోహదపడతాయని పలువురు ప్రముఖులన్నారు. రాజమహేంద్రవరం ఆనంద్ రీజెన్సీ పందిరి ఫంక్షన్ హాల్లో శనివారం గోదావరి టాలెంట్ టెస్ట్ బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ విద్యతోనే సమాజంలో సాంఘిక అసమానతలు తొలగుతాయని జ్యోతిరావు పూలే వంటి మహానుభావులు ఆనాడే గుర్తించి విద్యాలయాలు నెలకొల్పారన్నారు. మహిళల్లో విద్యాభివృద్ధికి కూడా సావిత్రిబాయి పూలే మొదటి మహిళా టీచర్గా పాటుపడ్డారన్నారు. విద్యా వ్యాప్తితోనే సమాజాభివృద్ధి సాధ్యమని, దేశ భవిష్యత్తు విద్యాలయాల్లోనే ఉందని మహనీయులు చెప్పిన మాట ఎప్పటికీ మరువకూడదన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం కష్టంతో కూడుకున్నదైనా ఇష్టంతో చేస్తున్న నిర్వాహకులను ప్రశంసించారు. గురువును సమాజ సేవా కార్యక్రమాలు చేసేవారిని సన్మానించడం కూడా సేవగానే పరిగణింపబడుతుందన్నారు.
అనేక చారిత్రాత్మకమైనటువంటి అంశాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దీన్ని అమలు చేయడం ద్వారా ఈ సమాజంలో ఈ విద్య చెప్పే గురువుల్ని గౌరవించడం ద్వారా, ఇటువంటి సన్మానాలు ఇవ్వటం ద్వారా వారిని అభినందించే కార్యక్రమాలు ఇంకా పెరగాలి. ఈ రమేష్ రాజు లాంటి వారి ఎత్తులని స్ఫూర్తిగా తీసుకుని ఈ సమాజంలో ఇటువంటి కార్యక్రమాలు పెరిగిన నాడే.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఆదిత్య విద్యా సంస్థల డైరెక్టర్ ఎస్పీ గంగిరెడ్డి మాట్లాడుతూ చిన్నప్పుడు బతకలేక బడిపంతులు అనేవారని, ఇప్పుడు బతకడానికి అన్నట్లుగా పరిస్థితి మారిందని అన్నారు. పురస్కారాలకు గురువు వన్నె తెస్తున్నారని అన్నారు. హిందీ, తెలుగు, గణితం వంటి పాఠ్యాంశాల్లో టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్న నిర్వాహకులను ఆయన కొనియాడారు. అక్షరశ్రీ విద్యా సంస్థ డైరెక్టర్ టి నాగరత్నం మాట్లాడుతూ టాలెంట్ టెస్టులు విద్యార్థులను ప్రోత్సహించేందుకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. వీటి వల్ల మంచి ఫలితాలే వస్తున్నాయని అన్నారు. ప్రైవేట్ స్కూల్స్ టీచర్స్ కూడా అవార్డులు ఇవ్వాలని ప్రతిపాదన ఆహ్వానించతగినదన్నారు. జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు కుడుపూడి పార్థసారథి మాట్లాడుతూ నిష్పక్షపాతంగా నిర్వహించడం ద్వారా గోదావరి టాలెంట్ టెస్ట్ నిర్వహణకు మంచి ఫలితాలు సాధిస్తున్నారని అన్నారు. అష్టావధాని ప్రబల సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ పాఠశాలల్లో తల్లులకు పూజ చేయిస్తున్న ప్రభుత్వం మాతృభాషపై కూడా శ్రద్ధ పెట్టాలన్నారు. కాంట్రాక్టర్ తోట సుబ్బారావు మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరం ఆధ్యాత్మిక కేంద్రంగా అభివృద్ధి చెందుతుందన్నారు. రాష్ట్ర విభజనతో బాసర తెలంగాణకు వెళ్లిపోయిందన్న లోటు లేకుండా రాజమహేంద్రవరంలో జ్ఞాన సరస్వతి పీఠంను అభివృద్ధి చేస్తున్నామన్నారు. ప్రముఖ మానసిక వైద్యుడు డాక్టర్ కర్రి రామారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా క్రమం తప్పకుండా టాలెంట్ టెస్ట్ నిర్వహణతో పాటు బహుమతుల విజేతలకు ఇవ్వడం, గురువును సన్మానిస్తున్న నిర్వాహకులను ఆయన ప్రశంసించారు.
టాలెంట్ని ఎంకరేజ్ చేయడం కోసం అంటే విజేతలందరికీ కూడా ఈ ఇన్సెంటివ్ ద్వారా మరింత ముందుకు వెళ్తారు. ఎవరైతే విజయం సాధించలేదో వాళ్ళందరూ కూడా పట్టుదలగా మళ్ళీ సంవత్సరం మేము పుచ్చుకుంటాం ఇక్కడ ప్రైజ్ అనేటటువంటి అంత పట్టుదలగా చదువుతారు.
నీ బండి నువ్వు తెచ్చుకోరా చెప్పాను చూపించా.
ఆ విధంగా విద్యని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి ఇటు విద్యార్థులకి ఉపాధ్యాయులకి కూడా
పొద్దుమని రికార్డ్ చేసేక్కర్లేదులే, సర్క్యూట్ అలాగా అలాగా యాక్సెస్ తీసుకోవాలి.
శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, రాజమహేంద్రవరం నగర శాసనసభ్యులు ఆకులు సత్యనారాయణ, మాజీ శాసనసభ్యులు Routhu Suryaprakasarao, CCC channel managing director Pantham Kondalarao, నిర్వాహకులు రాజా రమేష్ చేతుల మీదుగా టాలెంట్ టెస్ట్ విజేతలకు బహుమతులు అందజేశారు. బీసీ రాయ్ అవార్డు గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి, వావిరాల గోపాలకృష్ణయ్య అవార్డు గ్రహీత తోట సుబ్బారావుకు సేవా పురస్కార్ అవార్డులను అందజేశారు. అష్టావధాని డాక్టర్ ప్రబల సుబ్రహ్మణ్య శర్మ, మోహన్ పబ్లికేషన్ అధినేత ఆకు రామచంద్రరావుకు విశిష్ట సన్మాన్ అవార్డులను అందజేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా వారిని సత్కరించి జ్ఞాపికను, సన్మాన పత్రాలను అందజేశారు.